నంద్యాల నుండి కర్నూలు తెలంగాణ ప్రాంతంలోని రైస్ మిల్కు అక్రమంగా తరలిస్తున్న ప్రభుత్వ రేషన్ బియ్యం లోడ్తో వెళ్తున్న లారీని నంద్యాల రెండవ పట్టణ సీఐ షేక్ ఇస్మాయిల్ ఆధ్వర్యంలో పట్టుకోవడం జరిగింది. ఇందులో పద్నాలుగు పాయింట్ ఐదు టన్నుల బియ్యం మరియు ఐషర్ లారీని స్వాధీనం చేసుకుని అక్రమ రవాణాకు పాల్పడిన వారిని సంబంధించిన ఎనిమిది మందిపై కేసు నమోదు చేయడం జరిగిందని సీఐ పేర్కొన్నారు. ఈ సందర్భంగా షేక్ ఇస్మాయిల్ మాట్లాడుతూ నంద్యాల నుండి కర్నూలు, అటు నుండి తెలంగాణ ప్రాంతం అలంపూర్కు ప్రభుత్వ రేషన్ బియ్యాన్ని తరలిస్తున్న సమాచారం ప్రకారం శనివారం తెల్లవారుజామున లోడ్తో వెళ్తున్న ఐషర్ లారీని పట్టుకుని సీజ్ చేయడం జరిగిందన్నారు. నంద్యాల నడిగడ్డకు చెందిన జావీద్, రహిమాన్, అస్లాం ఖాన్ నంద్యాల మరియు పరిసర ప్రాంతాల నుండి సేకరించిన ప్రభుత్వ రేషన్ బియ్యాన్ని కర్నూలుకు చెందిన భాస్కర్ రెడ్డి, కిట్టయ్యలకు అమ్మేందుకు తరలిస్తుండగా పట్టుకున్నామన్నారు. అక్రమ రేషన్ రవాణాపై నిరంతర నిఘా ఉంచామని, కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఎనిమిది మందిపై కేసు నమోదు చేశామని, బియ్యాన్ని సివిల్ సప్లై అధికారులకు అప్పచెప్పడం జరుగుతుందని, లారీని సీజ్ చేసి కోర్టు వారికి స్వాధీనం చేస్తామని పేర్కొన్నారు.
ఈరోజు తెల్లవారుజామున రాబడిన సమాచారం మేరకు ఈ మున్సిపల్ ఆఫీస్ దగ్గర సర్ప్రైజ్గా వెహికల్ చెకింగ్ చేయడం జరిగింది. వన్ టౌన్ వైపు నుండి ఒక ఐషర్ బండి, తెలంగాణ రిజిస్ట్రేషన్ గల బండి వస్తూ అనుమానాస్పదంగా ఉంటే దాన్ని ఆపి చెక్ చేయడం జరిగింది. దాంట్లో పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్కి సంబంధించి పీడిఎస్ రైస్ రేషన్ బియ్యము పద్నాలుగు పాయింట్ ఐదు టన్నుల బియ్యంని అక్రమంగా మన నంద్యాల నుండి కర్నూలుకు, తర్వాత తెలంగాణ తీసుకుపోవడానికి వెళ్తున్నట్టు మాకు విచారణలో తెలి తెలియంది. నంద్యాల చుట్టుపక్కల పల్లెల నుండి ఈ రేషన్ బియ్యాన్ని ఈ నంద్యాల చెందిన నడిగడ్డ చెందిన జావేద్, రహిమాను, అస్లాం ఖాన్ అని చెప్పి వీళ్ళు ముగ్గురు ప్రొక్యూర్ చేసి కర్నూలులో ఉన్న భాస్కర్ రెడ్డి, ఈయన రైస్ మిల్ యజమాని, ఆయన తర్వాత చిట్టయ్య అని చెప్పి ఈయన ఒక వ్యాపారి, ఈ ఇద్దరికి ఈ తెలంగాణ సంబంధించిన ఒక లారీలో ఈ మన నంద్యాల నుండి తీసుకొని పోతుంటే మనం సర్ప్రైజ్ చేసి పట్టుకోవడం జరిగింది. పబ్లిక్ పీడిఎస్ రైస్ సంబంధించి ఈ విధంగా బ్లాక్లో అమ్ముకోవడం కానీ చేస్తే కఠినమైన చర్యలు తీసుకోవడం జరిగింది. మా ఎస్పీ గారు, మన డిఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు కంటిన్యూస్గా మనం ఈ పీడిఎస్ రైస్ మీద నిఘా పెట్టడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ బ్లాక్లో ఈ రైస్ని రైస్ని అమ్మకుండా కఠినమైన చర్యలు తీసుకుంటాము. తర్వాత ఈ రైస్ తీసుకొని పోయి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏమంటే ఈ అలంపూర్ చౌరస్తా దగ్గర అక్కడ రైస్ మిల్లు యజమాని దాన్ని తీసుకొని పోయి ఎక్కువ రేటుకు అమ్ముకుంటున్నట్టు మాకు విచారణ తేలింది. ఈ రైస్ని తర్వాత మన పీడిఏ మన సివిల్ సప్లైస్ వాళ్ళకి అప్పచెప్తాము. ఈ వెహికల్ని కోర్టు వారికి అప్పచెప్తాము. మొత్తం ఎనిమిది మంది మీద కేసు రిజిస్టర్ జరిగింది. లారీ యజమాని, లారీ డ్రైవరు, క్లీనరు, తర్వాత ఈ ప్రొక్యూర్ చేసిన ముగ్గురు, తర్వాత ఈ వ్యాపారస్తులు ఇద్దరు, కర్నూలు చెందిన కిట్టయ్య, భాస్కర్ రెడ్డి మీద కేసు రిజిస్టర్ జరిగింది.